అరే మల్లిగానికి ఇలా జరిగినట్టు గౌరికి తెలుసంటావా?
ఏమోరా.
అహే ఊరుకో, ఊరంతా తెలుసు, ఆమెకు తెలియకుండా ఉంటుందా ఏంటి? అరే కానీ
ఇంట్లో ఉండే ఆడపిల్ల బయటికి ఎలా వస్తుందిరా? గౌరికి ఇదంతా తెలిసి ఎంత బాధపడుతుందో.
అరే ఓ పని చేద్దాంరా, ఎవరికి తెలియకుండా గౌరిని తీసుకొచ్చి మల్లిగాని చూపిస్తే వాడికి ఏమన్నా గుర్తు రావచ్చేమో.
ఎస్ కరెక్ట్గా చెప్పావురా మామ, చాలా కరెక్ట్గా చెప్పారు. ఒరేయ్ ముందు మల్లిగాని ఇంట్లో వదిలేసి గౌరిని తర్వాత కలుద్దాం, ఓకేనా?
సరే పద.
పద
ఎందుకురా పారిపోతున్నావు? నేనున్నా కదా. రే రిస్క్ ఏమోరా.
ఇసుకు లేదు ఇసుకు లేదు మామ.
ఏదేమైనా కానీ గౌరిని తీసుకెళ్తున్నాం అంతే.
నువ్వు కరెక్ట్.
రే మీరు ఒక పని చేయండి రా, మీరు వెళ్ళి గౌరిని తీసుకురండి, నేను ఇక్కడే ఉండి ఎవరు రాకుండా చూసుకుంటా. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
చిన్నగా నడరా. అటు అటే.
ఆ నాయుడు మనుషులు నన్ను చూశారనుకో, అమ్మో.
రే రాంబాబు, నోటెళ్ళు, నేను వెళ్తాను, ఓకేనా?
ఏంట్రా అట? నువ్వు అటు.
జాగ్రత్త. రైట్.
ఎవరు కనబడతలేరు.
ఈ ముగ్గురు ముగ్గురు సంగ చెప్తావు.
ఉచ్చపోసేది ఎప్పుడు చూడలేదురా, తాగబోతుందేవా.
ఏ చూశాను రా, కానీ నా డౌట్ డౌట్గా పోసాడు, నా జీవితంలో చూడలేదు.
చత్.
వీడు అసలు ఇక్కడ వచ్చి పోయలేదు కదా, ఏం చేస్తాడు ఇక్కడ ఉండిడు? వాళ్ళ ట్రై చేసి చూస్తా.
అరే మళ్ళీ ఈడెవడు?
ఏ చేతయ్య, ఏ చేతయ్య, ఇక్కడేం చేస్తున్నావు?
మూత్రం పోస్తానా, ఏం చేస్తారు దగ్గరకు వచ్చి చూడు.
ఛీ, నువ్వు మనిషివా పశువా?
అంటే పశువులే పోస్తాయా, మనుషులు పోయారా? నువ్వు మనిషివి కాదు, ఎప్పుడు పోయలేదా? బా ప్రశాంతంగా పోయనిస్తలే అసలు ఊళ్ళో ఉండాలా వెళ్ళిపోవాలా? మనుషుల కంటే పశువులేనే ఎక్కడ పడితే అక్కడ పోతాయి అవి. అరే బా వీడు
హలో డార్లింగ్, ఎక్కడ darling?
వీడు వీడు పొట్టోడు పొట్టి ఉన్నాడు ఇంత.
Why?
ఏంటి?
అలా
Happy birthday to you, happy birthday to you, happy birth happy happy birthday to you, happy birthday to you.
అంటే
ఎవరైడు?
వీడు చూస్తే గింతంతే ఉన్నాడు, గోడలు ఎక్కెక్కి చూస్తాడు, ఫోన్ పట్టుకొని నన్ను చూడగానే హ్యాపీ బర్త్డే అంటాడు. నేను ట్రై చేస్తా. హలో చంద్రబాబు నాయుడు గారా, happy birthday sir, happy birthday, happy birthday, happy birthday. Happy birthday చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు.
ఒరేయ్, వీడు తేడాగా మాట్లాడుతున్నాడు రా, కుమ్మేద్దాం.
ఏయ్,
అరే బాయ్ హ్యాపీ బర్త్డే, అరే అరే అబ్బాయి, అరే పుట్టినరోజు హ్యాపీ బర్త్డే. అరే
ఇంకోసారి చుట్టుపక్కల కనపడ్డావా?
అబ్బని హ్యాపీ బర్త్డే చెప్తే కొడతారా? ఏయ్ హ్యాపీ బర్త్డే చెప్తే కొడతారా? ఇప్పటి వరకు వాళ్ళు కొట్టారు, ఇప్పుడు నువ్వు కొడతావా? దా దారా కొట్టుదా.
అరే మామ, గౌరీ మన మల్లిగాని ప్రేమించలేదేమని అనుమానంగా ఉందిరా.
అదేంట్రా అలా అంటావు?
లేకుంటేందిరా, నిజంగంటే ప్రేమిస్తే చచ్చేదాకా కలిసి ఉండాలి. కానీ మన మల్లిగాడు ఈ పరిస్థితిలో ఉన్నా కూడా గౌరీ ఒక్కసారి కూడా చూడడానికి రాలేదెందుకురా?
ఈ ప్రేమ ఎప్పుడు ఎవరిలో పుడుతుందో తెలీదు, ఎప్పుడు పోతుందో తెలీదు, ఎవరిని ఎలా మారుస్తుందో తెలీదు.
నువ్వు అలా అనకరా మామ, గౌరీకి మన మల్లిగాని మీద ప్రేమ లేదనుకుంటారా?
అరే అవన్నీ పక్కన పెట్టండి రా, ముందు మనం గౌరిని ఎలా కలవాలన్నదే ప్రశ్న.
అంతేనా?
అంతేకాదు ఇంతేకాదు, ముందు మనం గౌరీ దగ్గరికి వెళ్ళి మన మల్లిగాడి గురించి మొత్తం చెప్పాలరా.
ఓరి నీ అమ్మ కడుపు మాడ, వీడు ఫస్ట్ హాఫ్ అనుకున్న సెకండ్ హాఫ్లో కూడా వదలట్లేదురా. పరిగెట్టు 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 పరిగెట్టరా, గొడుగు వదలకు, పరిగెట్టు పరిగెట్టు.
గుడుగులోనే ఉండండి అయ్యగారు. అయ్యగారు
రేయ్ రేయ్,
నువ్వు ఆగరా.
అబ్బా, గౌరీ వస్తుందంటావా?
ఒరేయ్ అటు కాదురా, ఇటు చూడరా.
ఇటురా.
అరే ఈ నా కొడుకులు మాట్లాడుకోవడానికి వేరే ప్లేస్ లేదా?
చిప్స్ తింటారా? చిప్స్ తినడానికి ఇక్కడ ఎందుకు, ఎక్కడైనా బయట తినాలి కానీ ఈ ముళ్ళ కుంపల తుప్పలల్లా లేదే. మొత్తానికి ఏదో గండికోట రాజ్యం జరుగుతాయి. అదే thanks. అరే అరే Thank you.
ఈ.
వీడేంట్రా ఇక్కడికి వచ్చాడు?
తినరా.
నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను. ఆ గౌరీ కావాలనా?
ఆ.
ఆ గౌరీని ఎటు వెళ్తావు నేను నేను చూస్తావు ఇప్పటికి. మీ ఉప్పు తిన్న తర్వాత మీకు విశ్వాసం చూపించకపోతే ఎందుకు?
ఏంట్రా? రే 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 ఎక్కడికి రా? ఒరేయ్, వీడు మన ప్లాన్ అంతా కంపు చేసేటట్టున్నారా?
Hello hello excuse me, hello Gauri, hello excuse me Gauri, hello hello excuse me. అరే రే అబ్బా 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 అరే అబ్బా ఏయ్ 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 అరే అబ్బా అరే అరే ఏయ్ ఏయ్ నన్ను ఎందుకు కొడతారా?
ఒరే నారి, పరిగెత్తరా, మనల్ని చూస్తే మనల్ని కుమ్మేస్తారు, పరిగెత్తరా.
గౌరమ్మ గారు వెనకాల ఎందుకు పడుతున్నావురా?
ఓహో, గౌరమ్మ వెనకాల పడేది వాళ్ళు కదా, నేను కాదు కదా. తప్పులేదు అంతే. నన్ను కొట్టురు కొట్టురు నా కొట్టుర్రా.
రేయ్, ఈ తాగుబోతోడితో మనకేం పని కానీ రండి పోదాం.
హలో హలో ఒకసారి రా.
ఏంటి?
అంటే తాగుబోతున్నాడు అంత చులకన కనిపిస్తాడా? తాగుబోతాడు కొట్టించుకోలేదా? కొట్టాడే నన్ను, నన్ను కొట్టాలి కొట్టాడు అంతే.
ఏ పోరా.
అరే నన్ను ఎవ్వడు కొట్టాడా? ఆంధ్రప్రదేశ్లో నన్ను కొట్టేటోడు లేడా?
శుభలేఖ రాసుకున్న ఎదలో ఎప్పుడో, అది మీకు పంపుకున్న అప్పుడే కలలో. పుష్యమి పువ్వుల పూజ చేస్తా బుగ్గన చుక్కలతో, ఒత్తిడి బలపుల గంధమిస్తా పక్కలలో.
మువ్వల నవ్వకల ముద్ద మందారమా, మువ్వల నవ్వకల.